Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాలలో నాటు బాంబులు కలకలం రేపాయి. ఓ ఇంట్లో 26 నాటు బాంబులు దొరకడంతో గ్రామం ఉలిక్కిపడింది. అడవి పందుల కోసం తెచ్చుకున్నామని నిందితులు తెలుపుతున్నారు. విద్యుత్ సబ్స్టేషన్ పక్కన ఓ ఇంట్లో 26 నాటు బాంబులను పోలీసులు గుర్తించారు. నాటు బాంబులు స్వాధీనం చేసుకున్న పోలీసులు నిందితులు బాబు, గజేంద్రలను అదుపులోకి తీసుకుని విచారించారు. తాము రైతులమని, పంట పొలాలను అడవి పందులు నాశనం చేస్తున్నాయని, వాటిని చంపేందుకే నాటు బాంబులు తెచ్చుకున్నామని నిందితులు పోలీసులకు తెలిపినట్లు సమాచారం. పాకాల పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
పేరు చెప్పు.
కే బాబు సార్.
మీ నాయన పేరా?
గంగ, కే గంగయ్య సార్.
ఏ ఊరు?
మణిపురెడ్డిపల్లి సార్.
దేనికి తీసుకొచ్చినారు?
అడుగు పొలాలు సార్, పందులు సార్.
ఏం పని చేస్తావు?
పందులు మేపుతాం.
నీ పేరా?
గజేంద్ర సార్.
మీ నాయన పేరా?
వరదరాజ్.
ఏ ఊరు?
మణిపురెడ్డిపల్లి సార్.
దేనికి తీసుకొచ్చినారా?
అడవి పందులు.
మీరేం పని చేస్తారా?
మేము పందులు మేపుతాం.
పందులు మేపుతారా? ఎక్కడ?
ఈయన గేట్ కానీ.
ఎన్ని ఉన్నాయి బాంబులు?
సార్?
బాంబులు ఏడివి?
బాగుంది, మేము చెప్తాం.
మీరే చూస్తారా? ఏడా?
ఇంటికాడ.
ఇంటికన్నా. ఎన్ని ఉన్నాయి అవి?
25.
అవి తీసుకుని ఏం చేస్తారా?
పందులు పెడతాం. అడవి.
అడుగు పందులకా?
అవును.